హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే అని చూపించబోతున్నానండి. ఇవి కంప్లీట్గా నేతితో చేసుకుంటున్నాను నేను. ఇవి చాలా tasty గా ఉంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, చాలా ఈజీగా అయిపోతుంది. రండి చూద్దాం. ఇక్కడ నేను మైదా తీసుకుంటున్నానండి, ఒక కప్పు. ఇక్కడ మైదా వాడుతున్నాను నేను. అండ్ అలాగే దీంట్లో ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. అండ్ పావు కన్నా కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి. ఇది చాలా tasty వస్తుంది అండ్ చాలా మృదువుగా వస్తాయి బొబ్బట్లు అనేది. అండ్ అలాగే ఇక్కడ కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా కలుపుకోవాలండి. కలుపుకుని మనం నీళ్లు పోసుకుని కొద్ది కొద్దిగా అలా సాఫ్ట్ అయ్యేలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ కొంచెం బాగా మెత్త చూడండి, ఇలా చేత్తో బాగా కలుపుకుంటూ ఉండాలండి. బాగా మెత్తగా, మనం ఎంత మెత్తగా కలుపుకుంటామో అంత బాగా వస్తుందన్నమాట మనకి అండి. మనము ఈ ముద్ద మొత్తం మునిగేలాగా మనం నెయ్యి వేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు చూడండి, ఇలా మనం పోసుకోవాలి. పోసుకుని కొద్దిగా కలిపేసుకుని దీన్ని బాగా నాననివ్వాలండి. ఇప్పుడు 3 to 4 hours అంటూ కంపల్సరీ నాననివ్వాలండి. ఇది మస్ట్ అండ్ should. దీన్ని ఈ ప్రాసెస్కి మీకు ఎంత నానితే అంత సాఫ్ట్గా వస్తుంది మనకి. నెక్స్ట్ మనము ఒక కప్పు, ఒక బౌల్ నిండా మనము పచ్చిశనగపప్పు తీసుకుందామండి. దీన్ని తీసుకుని బాగా కడుక్కోవాలండి. ఏ కప్పుతో అయితే మనం మైదా కొలుసుకున్నామో ఆ కప్పు సేమ్ కప్పుతో మనం పచ్చిశనగపప్పు తీసుకుని 2-3 సార్లు కడుక్కుని దీన్ని కొద్దిగా నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలండి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత నేను కుక్కర్లో తీసేసుకుని కుక్కర్లోనే నేను 2 కప్పులు వాటర్ వేసుకుని ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా ఉడకపెట్టుకోవాలండి. ఒక 3 ఇక్కడ కుక్కర్ అయితే 4 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు చల్లగా అయ్యింది. చల్లగా అయ్యాక నేను మూత తీసి చూస్తున్నాను. చూడండి, మూత తీసి చూస్తే పప్పు అంతా ఎంత బాగా మెత్తగా ఉడికిందో. సో దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఉందండి. ఇప్పుడు దీన్ని వాటర్ని ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఇలా సపరేట్ చేసుకున్నాను వాటర్ని, పప్పుని. సో ఈ వాటర్ని అయితే మీరు పడేయకండి, దీన్ని చారుగా పెట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ మనం పప్పునండి, ఈ పప్పుని జార్లో వేసేసుకుని మిక్సీలో కొంచెం బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక చూసారా, ఇంత మెత్తగా అయిపోవాలి మనకి, పప్పులు అనేవి ఏమీ ఉండకూడదు. నెక్స్ట్ మనం ఇక్కడ బాండీ పెట్టుకుంటున్నానండి. కొంచెం హీట్ అయ్యాక దీంట్లో మనం ఇందాక నుంచి ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పు నిండా మనం ఇప్పుడు బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకోండి. మనం తీపి అయితే ఇంత మాత్రం సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి. సో దీన్ని లో ఫ్లేమ్ మీద కొంచెం అటు ఇటు కొద్దిగా కలుపుతూ ఉండండి, కింద అంటుకుంటుంది. దీంట్లో నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. కొంచెం బాగా కరుగుతుంది. సో కరిగాక మనం దీంట్లోనే ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆ పప్పును తీసుకుని కూడా దీంట్లో మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. దాంట్లో దాన్ని కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి బెల్లంతో పాటు. సో ఇప్పుడు దగ్గర పడే వరకు వెయిట్ చేయాలండి మనం. దీన్ని దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ ఉండాలి. సో ఇలా తిప్పుకునేటప్పుడే నేను ఇక్కడ కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. అండ్ అలాగే కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ఇవి రెండు వేసుకుని ఇప్పుడు కాసేపు మరి కాసేపు సేపు ఇలా ఇలా కలుపుకుంటూ తిప్పుకోవాలండి. ఎప్పుడైతే మనకి బాండి నుంచి ఇది మిశ్రమం అనేది విడిపోతుందో అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారబెట్టుకోవాలండి. మనం ఇక్కడ మైదా పిండిని చూసుకుందామండి. ఇది బాగా మెత్తగా అయితే అయిపోయింది. మెత్తగా అయిపోయాక మనం ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా ఒక 5 మినిట్స్ కనుక మనం ఇలా బాగా మెత్తగా చేతితోటి అదుముకుంటూ మెత్తగా చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇక్కడ పూర్ణం అయితే చల్లగా అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం ఉండలుగా చేసుకుందాము. చూడండి, మీకు ఎలా సైజ్ కావాలంటే అలా చేసుకోవచ్చు. నేను ఇంత సైజ్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ బటర్ పేపర్ తీసుకుంటున్నానండి. బటర్ పేపర్ కనుక మీ దగ్గర లేకపోతే మీరు థిక్గా ఉన్న ఏదన్నా ప్లాస్టిక్ కవర్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేను దీనిపైన ఇప్పుడు ghee అయితే వేసుకుంటున్నాను. ghee అప్లై చేయాలండి. ghee అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ మనం నెయ్యి అయితే బాగా వాడుకుంటున్నామండి. చూడండి, ఇలా మొత్తం బటర్ పేపర్ మొత్తం ఒక సైడ్ మొత్తం నేను ghee అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మైదా పిండిని అయితే మనం పూర్ణం సైజు తీసుకున్నాం కదా, ఆ సైజుని ఇప్పుడు మైదా పిండిని కూడా తీసుకుని ఈ బటర్ పేపర్ పైన ఒత్తుకోవాలండి. చపాతీలా చిన్న సైజు చపాతీలా ఒత్తుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఒక చిన్న పూర్ణం ముద్దను పెట్టి దాన్ని మొత్తం పిండిని మొత్తం కవర్ చేసుకోవాలండి. కవర్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఒత్తుకుంటూ వెళ్ళాలండి. మెల్లగా చేతితోటి మనం చేతికి కూడా ghee అప్లై చేసుకుని బాగా మెల్లగా ఒత్తుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఇలా మెల్లగా చేసుకుంటూ వెళ్తే మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు వరకు సాగుతుందండి. ఇది చిన్న సైజ్ చపాతీలాగా అవుతుంది మనకి. ఇప్పుడు నేను ఇంకొక పక్క మన ప్యాన్ కూడా పెట్టుకున్నానండి. ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పైన మనము ఒక స్పూన్ ghee వేసుకుందాము. ఈ ghee వేసుకున్న తర్వాత దీన్ని బాగా స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసుకున్నాక మనం బటర్ పేపర్ పైన ఒత్తుకున్నాం కదా, దాన్ని తెచ్చుకుని దీనిపైన వేసుకుని మెల్లగా తీసుకోవాలండి. దానికి మెల్లగా తీసుకుంటూ వెళ్తే దానికి వదిలేస్తుంది, బటర్ పేపర్ మొత్తం వదిలేస్తుంది. దానిపైన కూడా కొద్దిగా ghee వేసుకుని మనం ఇప్పుడు అటు ఇటు బాగా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలా పొంగు రాగానే తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే మనకి ఆల్మోస్ట్ రెండు పక్కలా కాలిపోయినట్టే మనం తీసేసుకో.
చూసారండి ఎంత బాగా వచ్చినాయో పల్చగా చూడండి. సో మీరు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంది, అసలు ముట్టుకుంటే ఇరిగిపోతూ ఉంది.
ఇంతేనండి, నేతి Bobbattulu ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకైతే ఈ వీడియో లైక్ అయిందని అనుకుంటున్నాను. మీకు గనక నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.